ఆకస్మిక సోదాల పేరుతో ఏ క్షణాన పోలీసులు వస్తారోనని ఆందోళన ఓవైపు, ఇన్ఫార్మర్ల నెపంతో మావోయిస్టులు ఎప్పుడు తెగబడతారోనని భయం ఇంకోవైపు. ఇది విశాఖ మన్యంలో గిరిజనులు నిత్యం అనుభవిస్తున్న ప్రత్యక్ష నరకం. ఈ ఆందోళనలను నిజం చేస్తూ మంగళవారం ఓ యువకుణ్ణి కాల్చి చంపిన నక్సల్స్ ఇవాళ ఏకంగా మార్కెట్ యార్డు డైరెక్టర్నే పొట్టన పెట్టుకున్నారు. వరుస దాడులతో అడవి బిడ్డలు గజగజ వణికిపోతున్నారు.
విశాఖ ఏజెన్సీలో మావోయిస్టులు వరుస దాడులతో హడలెత్తిస్తున్నారు. 2 రోజుల వ్యవధిలో ఇద్దరిని హతమార్చారు. మంగళవారం రాత్రి జీకే వీధి మండలం జర్రిలో మాజీ సర్పంచ్, ప్రస్తుత మార్కెట్ యార్డు డైరెక్టర్గా ఉన్న వెంకటరమణను అపహరించిన నక్సల్స్ ఇవాళ చంపేశారు. బాక్సైటు తవ్వకాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ కిరాతకంగా ప్రాణాలు తీశారు. వెంకటరమణ ఇంటిని కాల్చేశారు. ఈ ఘటన ఆ ప్రాంత ప్రజలను భయభ్రాంతుల్ని చేస్తోంది. పోలీసు ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నాడనే అనుమానంతో మంగళవారం శివయ్య అనే గిరిజనుణ్ణి మావోయిస్టులు పొట్టనబెట్టుకున్నారు. ముంచంగిపుట్టు మారుమూల బూసిపుట్టు సంతవీధి వద్ద బలి తీసుకున్నారు. నిత్యం సాగుతున్న పోలీసుల తనిఖీలు, మావోయిస్టుల అరాచకాలతో నలిగిపోతున్నామని స్థానికులు వాపోతున్నారు.
ఇన్ని పంచాయతీలు, ఇన్ని మండలాలు ఉన్నాయి, కానీ ఏ పంచాయతీలో ఏ మండలంలో ఇలా జరగలేదు. ముంచెంపుట్టు మండలం బూసిపుట్టు పంచాయతీలోనే ఈ విధంగా జరుగుతుంది. అమాయక గిరిజన ప్రజలు ఏ విధంగా బతకాలి, ఏ విధంగా మేము మెలగాలి అనేసి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దీనికి తక్షణమే కారణం పోలీస్ శాఖ వాళ్ళు బంధించాల్సిందిగా కోరుకుంటున్నాం.
2 రోజుల వ్యవధిలో 2 హత్యలతో పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. ప్రజాప్రతినిధులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ లాలం భవానీ పాడేరు మండలంలో జన్మభూమి మా ఊరు కార్యక్రమానికి వెళ్లాల్సి ఉన్న పోలీసు సూచనలతో పర్యటనను రద్దు చేసుకున్నారు.